bajarangdal vhpకి సంబంధించిన ఒక Pposter కూడా సోషల్ మీడియాలో, సామాజిక మాధ్యమంలో చాలా హల్చల్ చేస్తుంది. telangana police వారికి మా యొక్క వినవి, వినాయక చవితికి ముందు హిందువుల్ని పిలిచి డీజేలకు అనుమతి లేదని ఎలా చెప్తారో అదేవిధంగా bakreedకు ముందు ముస్లింలను పిలిచి గోవధకు అనుమతి లేదని చెప్పాలి. ఇలా చేస్తేనే మీకు మీరు రాజ్యాంగాన్ని అనుకరిస్తున్నట్టు అని ఇక్కడ bajarangdalకి సంబంధించిన vhpకి సంబంధించిన లోగోతో ఒక ఫోటో అయితే సోషల్ మీడియాలో, సామాజిక మాధ్యమంలో బహిరంగంగానే దీన్ని ప్రొజెక్ట్ చేస్తున్నారు. నిజంగా ఇందులో కూడా ఎలాంటి తప్పు లేదు అనేసి అనిపిస్తుంది. ఎందుకంటే వినాయక చవితి పండుగలు వచ్చినప్పుడు మన telanganaలో లేకపోతే ఆంధ్రాలో ఇంకెక్కడైనా కూడా డీజే పర్మిషన్ కావాలి అంటే, లేకపోతే వినాయక చవితికి సంబంధించిన లైటింగ్స్ కావాలి అంటే దాన్ని అండ్ వినాయకుడిని కూర్చోబెట్టాలి అంటే కూడా మీరు ఇక్కడ ఫలానా పోలీస్ స్టేషన్కి వచ్చి ఇక్కడ మీ నమోదు చేసుకోవాలి, ఇక్కడ మీరు సంతకం పెట్టాలి అనేసి ఇలాంటి పత్రాలన్నీ ఇస్తుంటారనమాట. సో అలా హిందువులకే మీరు చేస్తున్నారు. సో ముస్లింలకు కూడా అంటే మైనార్టీ సోదరులకు కూడా ఇలాంటివన్నీ చేయండి. గోవధ అండ్ ఇలాంటివి ఎక్కడ చేస్తున్నారు అంటే గోవధ అయితే ఇక్కడ చట్టానికి విరుద్ధంగానే ఇక్కడ జరుగుతుంది అనేసి మనం అనుకోవచ్చు. గోవధ జరగట్లేదు అనేసి చాలామంది చెప్పుకొస్తున్నారు. కానీ ఇక్కడ చాలామంది గోవుల్ని మాత్రమే ఇక్కడ bakreed రోజున తినడానికి ఉత్సాహం చూపిస్తుంటారు అనమాట. సో అలాంటివి ఎవరైనా జంతువధలు చేస్తున్నారు అంటే, ఎవరైనా జంతువులు తీసుకొస్తున్నారు అంటే పోలీస్ స్టేషన్కి వచ్చి చెప్పాలి అనేసి ఇక్కడ స్పష్టంగా అయితే చెప్తున్నారు. కాకపోతే వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్తున్నారా లేదా అన్నది ఇక్కడ పోలీసులకే తెలియాలి అండ్ మిగిలిన ఎవరైతే ఉన్నారో కార్యకర్తలు వాళ్ళకే తెలియాలి. ఎందుకంటే కార్యకర్తల పైన ఎంతో మంది పైన కూడా కేసులు అన్నవి నమోదు అవుతూనే ఉంటాయి. వాళ్ళు ఈ గోవధ కోసం ఎవరైతే తీసుకెళ్తున్నారో, జంతువుల్ని తీసుకెళ్తున్నారో వాటిని ఆపడము, దాని తర్వాత వాళ్ళపైనే కేసులు అవ్వడము, ఇలాంటివి అయితే ఎవ్రీ ఇయర్ మామూలుగానే జరుగుతూ ఉంటాయి. అంటే దీనిపైనే ఎక్కువ కేసులు కూడా ఈ జంతు సంరక్షకులు ఎవరైతే ఉంటారో, గోరక్షకులు అనేసి ఎవరినైతే అంటారో వాళ్ళపైన కేసులు అయితే నమోదు అవుతూనే ఉంటుంది.